హాయ్ అండి, ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. కొబ్బరి పొడి వేసి పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు అండి, ఒక గుప్పుడు వేసుకుందాము. అవి కొంచెం వేగాలి. ముందు వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలండి, ఎందుకంటే గమ్మున వేగవు. వేగినాయి. ఇప్పుడు పోపులు వేసేసుకుందామండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. పోపులు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు పసుపు వేసేసుకుందాము ఆయిల్లోనే. వేగాలి. పోపులు వేగినాయండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాము. ఇప్పుడు బెండకాయలు కోసి పెట్టుకున్నాం కదండి. ఈ శుభ్రంగా కడిగండి. గుడ్లో ఏ గుడ్డతో తుడిచి పెట్టాను. ఎండ లేదు, అసలు ఎండలో అయితే పెట్టాలి, ఎండ లేదండి. కా శీతాకాలం కదా, ఎండ సరిగ్గా రావట్లేదు. పోపులు వేగిపోయి ఇందులో వేసేద్దాం. ఇవి వేపేసుకుందామండి. స్పీడ్ పెట్టి వేపుకుంటే అంత జిగురు అనేది రాదు. సిమ్లో పెట్టకూడదు. ఉప్పు కూడా వేయకూడదండి. ఇప్పుడు ఇప్పుడు ఏ ఉప్పు దింపుకునే ముందు వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు వేసామనుకోండి జిగురు వచ్చేస్తుంది. ఫ్రై ఫ్రై వేపేసుకుందాం బాగానే.
ఇంకా వేగాలండి, అంటే ఉప్పు కారం వేయాలంటే. ఉప్పు వేసుకుందామండి, సరిపడా సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. ఉప్పు వేస్తేనండి బాగా కలిపేసినప్పుడు కారం వేసుకుందాము. అలాగే కొబ్బరి పొడి అండి, ఇది స్టోర్లో కొన్నదండి మామూలు ఎండు కొబ్బరి. ఇక్కడ బాగుంటలేదని చీరాల నుంచి మా తోటికోడలు తీసుకొచ్చిందండి. ఇక్కడ బాగుంటుంది అక్క తెస్తానుండని. ఇక్కడైతే బియ్యం నూక కలిపేస్తున్నారండి కొబ్బరి పొడిని, అస్సలు బాగుంటలేదు. వేసేసుకుందాము, కలిపేసుకుందాము. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొబ్బరితో బెండకాయ ఎప్పుడు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. పప్పు మామిడికాయలో కాంబినేషన్ చేసాను, ఫ్రై చేశాను నేను.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.